రైట్, ప్రస్తుతం మనం goshamahal ఉన్నాం. ఏదైతే goshamahal లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్త ఉస్మానియా ఆసుపత్రికి ఏదైతే ఆ శంకుస్థాపన చేయబోతున్న నేపథ్యంలో పూర్తి ఒకవైపు ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయని ఒక ఊహాగానంతో ఇక్కడ పూర్తిగా goshamahal లో భారీగా పోలీసులు మోహరించి ఇక్కడ బంద్ కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎందుకు పోలీసులు ఇంత భారీగా మోహరించాల్సి వచ్చింది? ఒకవైపు బీజేపీ పార్టీ ఇక్కడ goshamahal బలంగా ఉంది. బీజేపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులు అడ్డుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు ఉస్మానియా హాస్పిటల్కు శంకుస్థాపన ఎందుకు చేయనిస్తలేరు? ఎందుకంటే ముందు నుంచే అటు బీజేపీ ఒకవైపు ముస్లింలకు కావచ్చు, లేకపోతే ఇటు వ్యతిరేకంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఉస్మానియా ఆసుపత్రి కొత్తగా అభివృద్ధి చేయొద్దు, ఇక్కడ శంకుస్థాపన చేయొద్దంటే మన నినాదాలు వినిపిస్తారా? రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా అడ్డుకుంటే ఏమన్నా ప్రాబ్లం వస్తాయనే విషయాల నేపథ్యంలో ఒకవైపు బీజేపీ కార్యకర్తలందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మరోవైపు ఇక్కడ స్వచ్ఛందంగా goshamahal పరిరక్షణ సమితి కూడా స్వచ్ఛందంగా goshamahal పూర్తిగా ఇక్కడ షాపులు నిర్వహించే వ్యాపారస్తులు కూడా షాపులు మూసివేయడం జరిగింది. మనం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు goshamahal లో ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది? ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మేము హైదరాబాద్ సిటీని, ఓల్డ్ సిటీని కాస్త డెవలప్ చేస్తాం, హాస్పిటల్స్ తీసుకొస్తాం, ఏదైతే వాగ్దానాలకు వాళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు? నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 6 గ్యారెంటీల విషయంలో కావచ్చు, లేదంటే ఇతరితర హామీల విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా నెరవేర్చిన వైనం కూడా మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్న ఇతరితర కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే ఇతర సంస్థల సంఘాల నాయకులకు కావచ్చు, అర్థమైందా రేవంత్ రెడ్డి ఎటువంటి అభివృద్ధి చేయడు, కేవలం ఇది ఇంకో ఒకవైపు దోపిడీ, కేవలం ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్న విషయాలు ఎక్కడన్నా వాళ్ళకు కనిపిస్తున్నాయన్న విషయాలు కూడా మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా పోలీసులు కూడా భారీగా మోహరించడం జరిగింది. ఎవరు వచ్చినా సరే పూర్తిగా అడ్డుకుంటున్నారు. ఇక్కడ పోలీసులు కూడా పెద్ద ఎత్తున భారీగా మోహరించి షాప్స్ ఏ ఓపెన్ ఉన్నా సరే క్లోజ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళని రోడ్డు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వేళ కాదు ఇంకో మరో వేళ ఇవ్వండి, ఇక్కడ ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. చూద్దాం ఇది ఎంతవరకు కొనసాగుతుంది. సీఎం ఒకవేళ ప్రోగ్రామ్ శంకుస్థాపన స్టార్ట్ అయిన తర్వాత ఇన్ కేసు ఈ వేరే నాయకులు కావచ్చు, సంఘ నాయకులు ఏమైనా అడ్డుకునే అవకాశాలు ఉన్నాయా లేవా, ఏంటి పరిస్థితి ఎలా ఉన్నాయని ఇక్కడ ఉన్న goshamahal వాసులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
भाई, उस्मानिया हॉस्पिटल goshamahal चाकनाड़ी में आने से सभी लोगों को परेशानी होंगी, क्योंकि ये पूरी बस्ती है, ये पूरा कमर्शियल एरिया है, पूरी बस्ती है। बस्ती के पास ही सीएम साहब उस्मानिया हॉस्पिटल आना चाह रहे हैं। कुछ भी नया वायरस आएगा तो पहले कोविड से निकले नहीं कोई।
వాళ్ళు అభివృద్ధి చేస్తా కొత్త హాస్పిటల్ కట్టి
डेवलपमेंट सर, यहाँ पे बस्ती है, क्या डेवलपमेंट करेंगे बोलो। उस्मानिया उसको ही बनाई है ना, वहाँ पे ही बहुत जगह है, पीछे साइड पूरा कोलसावाड़ी के साइड पूरा पार्किंग इतनी बड़ी जगह है, वहाँ पे कुछ कर रहे नहीं। वहाँ पे उतनी बड़ी जगह को क्या करेंगे, यहाँ पे जो goshamahal में लाना चाह रहे हैं।
दुनिया की बहुत ही हमारे को, हाँ?
बड़े बड़े साधु आते इधर, पूरा पूजा
देखो जाओ, बड़े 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 गुरुजी आते, स्वामी आते हैं यहाँ पे, हाँ?
बड़े ऋषि आते हैं इधर,
ఒక్కరు మాట్లా చెప్పండి.
पेदा पेदा ऋषियाँ आते, साधु आते।
ऋषि आते यहाँ पे बहुत पूजा होते।
आप कितना साल से इधर रह रहे?
हम
పూజ చేసే స్థలం ఉన్నది అక్కడ.
रात दिन रात दिन बैठते हम लोग वहाँ पे। चलो बताते हो, हमारे घर में आके दो बहुत सुनो, चलो कैसी वो आती। फिर आप डालते यहाँ पे दवाखाना डालते, डाल ले जाओ बाहर जाके तुम्हारी अम्मा के भोसड़े में। यहाँ आना नहीं दवाखाना यहाँ पे।
రైట్,
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు మీ తల్లిల ఆవేదన అంతా కూడా. గతంలో కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలించినప్పుడు ఎక్కడైతే ఉస్మానియా ఆసుపత్రులు ఉందో దాన్నే కూలగొట్టి మళ్ళీ నిర్మిస్తా అన్నాడు. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం ఇక్కడ ప్రవచనాలు జరుగుతాయి, పెద్ద పెద్ద ఋషులు వస్తారు, ఇక్కడ పూజ విధాన పాటలు జరుగుతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలంతా కూడా అక్కడ వాకింగ్ చేస్తారు, ఇక్కడ ఉన్న పిల్లలంతా పోయి గ్రౌండ్లో ఆడుకుంటారు, ఈ చుట్టుపక్కల ఉన్న పేద ప్రజలంతా కూడా అందులో పోయి ఏదైనా ఫంక్షన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా విధానం. ముఖ్యమంత్రి
చిన్న చిన్న పిల్లలు మొత్తం ఆడ ఆడతారు. ఆడనే ఎండాకాలం మొత్తం చూస్తున్నా, గల్లీలు చూస్తున్నా కదా ఎట్లా ఉన్నాయి మావి, ఎట్లా పోయి ఏడ ఉంటాం.
హాస్పిటల్ కడితే మీరు తిరగడానికి కావచ్చు, పిల్లలు ఆడుకోనికి ఏం లేదంటారు.
లేదు, అస్సలు వద్దు, ఒక్క మాట కాదు, అస్సలు వద్దు.
ముఖ్యమంత్రి
ఈడ గట్టనే వద్దు, ఈడ దవాఖానా ఉండద్దు. तुम वहाँ डाल ले जाके उधर जंजी खाने का वगैरह डाल ले, यहाँ पे डाल ले नको, यहाँ पे तुम्हारे को नमस्ते करते तुम्हारे को।
ఒక్కరు మాట్లాడండి.
మీకు ఇచ్చేస్తాం మీకు.
చెప్పన్నా ఏంటి పరిస్థితి?
అన్న, ఇది వాయు కాలుష్యం వస్తుంది అన్నయ్య, కానీ ఇది ఇక్కడ హాస్పిటల్ కట్టడం న్యాయం కాదు. ఇక్కడ పోయి ఎక్కడైనా ఇగో ఆడ ఉస్మానియా హాస్పిటల్ ఉంది, దాని బ్యాక్ సైడ్ 21 ఎకర్స్ ఉంది. అక్కడ పోయి మీరు కట్టుకోండి, దానికి ఎంబ్రేజ్ చేసి కట్టుకోండి దానికి. కానీ ఇక్కడనే కడతా నేను, goshamahal గ్రౌండ్లోనే కడతా. మాకు చిన్న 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 ఇల్లులు ఉన్నాయి, చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. ప్లస్ ఇది మొత్తంకి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కట్టియాలి, వాళ్ళ అలా డబుల్ బెడ్రూమ్ కట్టియాలి వాళ్ళకి, గరీబ్ వాళ్ళకి. ఇదేంటిది, ఈయన వచ్చి ఎక్కడి నుంచి వచ్చి ఏదో చేస్తా డెవలప్ చేస్తా అని డెవలప్ లేకుండా ఇంకా మొత్తం ఖరాబ్ చేసి పడేస్తుండు ఇక్కడ. ఇంకా వేరే వాళ్ళని భయపడుతుండు, భయపడి పని చేపిస్తుండు ఇది.
రైట్,
हेलो नमस्कारम सर।
చెప్పండి.
हाँ, ये यहाँ पर देखो हम बहुत जमाने से है। हाँ? नहीं नहीं, अरे हमारे पुरखों से यहाँ पर रहते goshamahal తెలుగా అంటే మా పూర్వుల నుంచి ఉంటాం ఇక్కడ.
వాళ్ళు మాట్లాడతారు, ఒక్క నిమిషం. తెలుగులో మాట్లాడా? తెలుగులో మాట్లాడు.
goshamahal చాకనాడ నుంచి చాలా ఫేమస్. మేము గరీబ్ వల్ల ఉన్నాం, పొట్టకి రోజు కొత్త ఏటలు కూసుకొని బతుకుతాం మేము, చాకనా అమ్ముకుని బతుకుతాం. మాకు చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. ఇట్లా ఉంటే మాకు ఈ వాసనలు వస్తే ఇట్లా బతుకుతాం మేము. గల్లు
ప్రభుత్వం మీతో వచ్చి అని అధికారులు ప్రభుత్వాలు ఏం మాట్లాడలేరా మరి?
మా రాజా సింగ్కి కూడా ఏం తెలియదంట, ఏం తెలియకుండానే గెలిచిండు ఆయన. ఆయన ఏం ఉద్యమం చేస్తుండో, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఇప్పుడు.
మీరే ఓట్లేసి గెలిపించుకున్నారు కదా, మీరు ఓట్లేసి
ఆయన ఏం చేస్తుండేమో, ఆయన అందరికీ మా ఊళ్ళకి మొత్తం అందరికీ పట్టుకోపోయినారు కూడా. ఏం చేస్తారు సార్, పట్టుకోపోయి కూడా ఏం చేయలేరు.
మీ ఎమ్మెల్యే మీరే కదా ఓట్లేసింది, మరి మీ ఎమ్మెల్యే
ఓట్లు వేసినారు, ఓట్లు వేస్తే ఎవరికి రావాలి? ఓట్లు వేసి ఎవరికి గెలిపియాలి, ఎవరికి నడిపియాలి? ఇక్కడ మోరీలు మొత్తం అదే ఉన్నాయి. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నది, ఆయన ప్యాగరాజ్ వెళ్ళిపోయిండు. ప్యాగరాజ్ వెళ్ళిపోతే ఏమైతే సార్,
ప్రయాగ్రాజ్ మన కుంభమేళకు.
కుమ్మెలేకపోయిండు.
ఇక్కడ కూడా చూడాలి కదా, మన కుమ్మేలా కూడా చూడాలి కదా.
అంటా సార్, ఈ goshamahal బస్తీకి దగ్గరలో దవాఖాన రావద్దు అంత.
అయినా చూసుకోండు.
మరి ఎక్కడ దగ్గర వస్తే నీకు ఆరోగ్యం పాడైనా కుటుంబాలకు ఏమైనా పక్కనకి వెళ్ళొచ్చు కదా మరి.
అరే లేదు సార్, మనకి ఉస్మానియా ఆసుపత్రి ఉంది సార్ మాకి.
నిజాం సర్కార్ ఎక్కడ కట్టింది అక్కడనే ఉండాలి.
హలో హలో, నిజాం సర్కార్ కట్టిండు, 1908లో కట్టిండు, అప్పుడు కట్టిండు మాకి.
ఒక్కరు మాట్లాడు.
మా పూర్వీకులు దాంట్లో ట్రీట్మెంట్ చేస్తున్నాం, మేము ట్రీట్మెంట్ చేసుకుంటాం. ఇది ఏంది, బస్తీ లోపల చేపిస్తే బాగుంటది.
దానికి ఎంప్లాయ్ చేసి మళ్ళీ కట్టండి, రీమోడల్ చేయండి దానికి.
స్వామి ఉండు నాయన ఉండు, బస్తీ లోపల ఏమి చేస్తే బాగుంటది. రోడ్లు చిన్నగా పిల్లలు లేకుండా ఆడకుండా వైకాల్సి మొత్తం మొత్తం
వాయు కాలుష్యం వస్తుంది.
మళ్ళీ హైదరాబాద్ ని ఓల్డ్ సిటీ మంచి కొత్త డెవలప్ చేస్తా అంటారు రేవంత్ రెడ్డి.
చేయండి సారు. హలో సార్, నేను హలో
దవాఖాన పెట్టి ఏం డెవలప్ చేస్తాడు? ఎవరైనా ఇంట్లో దవాఖాన కట్టుకుంటారా? బస్సులో ఏం దవాఖాన కడతారు?
ఎంత అడుగులు ఉన్నాయి ఈడికెళ్ళి ఆడికి పోనీకి ఎంత అడుగున్నది, ఎంత స్మెల్ వస్తుంది హాస్పిటల్ అంత ఎంత స్మెల్ వస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
మేమైనా ఇక్కడ.
మేమైతే మా పానాలైనా
బస్తీ దవాఖానాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే వేసిండు. బస్సుకో దవాఖానా కేసీఆర్ బస్తీ దవాఖానాలు నిర్మించడం జరిగింది. ముఖ్యమంత్రి వస్తుండు, మళ్ళీ ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎవరు చూడాలి? అక్కడ రోడ్ గుల్లిపోయింది. ముఖ్యమంత్రి అటువైపు నుంచి అటువైపు పోతాడు, మళ్ళీ ముఖ్యమంత్రి రోడ్ అయిపోయాడా? ఇక్కడ ప్రజల సమస్య ఎవరు తెలుసుకోవాలి? ఇక్కడ రోడ్లు ఈ goshamahal నియోజకవర్గంలో గతంలో నుంచి కూడా రోడ్లు కూలిపోతే ఇప్పటివరకు రోడ్లు వేసే పరిస్థితి లేదు. మేయర్ వచ్చి తిరిగే పరిస్థితి లేదు. ఇక్కడ ఎమ్మెల్యే 3 సార్లు గెలిచిండు రాజాసింగ్, 15 సంవత్సరాల నుంచి ఉన్నాడు.
అన్నా ముందుగల నాలా పరిస్థితులు ముందుగల చూడమనన్నా, ఉస్మానియా తర్వాత చూడాలి. ఉస్మానియా ఖాళీ ఉస్మానియా ఉస్మానియా పట్టుకుంటు.
రైట్ రైట్. ఇది అయితే goshamahal లో ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ నాలాలు కావచ్చు, రోడ్ల విషయంలో చూడండి. తర్వాత కొత్త హాస్పిటల్కి మీరు శంకుస్థాపన చేయండి. కొత్త హాస్పిటల్ విషయంలో ఏదైతే ఇక్కడ ఉన్న వాళ్ళని పూర్తిగా వాళ్ళతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కూడా ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.